ధర్మారావు ఫౌండేషన్ ద్వారా మన పాలకొల్లులో ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఐదు సంవత్సరం నుండి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా మా నివాసం వద్ద జరిగేటువంటి ఈ యొక్క క్రిస్మస్ ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున మరి తరలి వచ్చినటువంటి నా తోటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముందుగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా అందజేస్తూ ఉన్నా. ఎందుకంటే క్రిస్మస్ అంటే ఏదో ఒక ప్రాంతంలోనో, ఒక జిల్లాలోనో, ఒక రాష్ట్రంలోనో, ఒక దేశంలోనో జరిగేటువంటి పండుగ కాదు. ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి అతి పెద్ద పండుగ ఏదైనా ఉంది అంటే అది క్రిస్మస్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అటువంటి క్రిస్మస్ని ప్రతి సంవత్సరం కూడా ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, ఆ యొక్క క్రీస్తు బోధనలు ఏవైతే ఉన్నాయో, ఆయన చెప్పినటువంటి మార్గం ఏదైతే ఉందో ఆచరణీయం, అనుసరణీయము అనేటువంటి విషయాన్ని మరి ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో. ఎందుకంటే ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, సమాజంలో ఎక్కడ చూసినా కూడా మరి హింస, అవినీతి, వేర్పాటువాదం, టెర్రరిజం, హత్యలు, అత్యాచారాలు, యాసిడ్ దాడులు ఏవైతే సమాజంలో పెరిగిపోతూ ఉన్నాయో వీటిని అరికట్టడం కోసం ఎన్నో చట్టాలు తీసుకొస్తూ ఉన్నాం, శిక్షలు అమలు చేస్తూ ఉన్నాం, పోలీస్ స్టేషన్లు తీసుకొస్తూ ఉన్నాం, కోర్టులు తీసుకొస్తూ ఉన్నాం. కానీ ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని శిక్షలు విధించినా మరి సమాజంలో హింస, అవినీతి, వేర్పాటువాదం, హత్యలు, అత్యాచారాలు, దాడులు పెరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా తగ్గినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనపడటం లేదు. అంటే దీన్ని బట్టి మనందరికీ కూడా అర్థమయ్యేది, ఈ సమాజంలో పెరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలు, దాడులు వంటి వాటిని అరికట్టేటువంటి దానికి మరి వాటన్నిటిని కూడా నిరోధించగలిగేటువంటి శక్తి ఈ శిక్షలకు, ఈ చట్టాలకు, ఈ పోలీస్ స్టేషన్లకి, ఈ కోర్టులకి లేదు. వాటి వంటి వాటిని నిరోధించగలిగేటువంటి శక్తి ఆ యేసు క్రీస్తు బోధనలకు మాత్రం ఉంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి.
ఎవరైతే ఆ క్రీస్తు చెప్పినటువంటి ఆ ప్రేమ, దయ, క్షమాగుణం, సేవాభావం, సహకారం, నిస్వార్థం, క్షమాగుణం ఏదైతే ఉన్నాయో అవన్నీ మనం అలవర్చుకున్నట్లయితే, అవన్నీ మనం ఆచరించినట్లయితే ఖచ్చితంగా ఈ సమాజం అంతా కూడా సంతోషంగా, ఆనందంగా, ప్రపంచం అంతా కూడా ఉంటుంది అని నమ్మేటువంటి వ్యక్తిని నేను. అందుకే కొంతమంది అంటూ ఉంటారు, క్రిస్టియానిటీ అన్నా క్రీస్తు అన్నా అదేదో ఒక మతానికి, ఒక వర్గానికి, ఒక కులానికి సంబంధించిందని. కానీ క్రీస్తు అన్నా క్రిస్టియానిటీ అన్నా మరి ఏదో ఒక మతానికో, ఒక కులానికో, ఒక వర్గానికో సంబంధించింది కాదు. ఈ ప్రపంచంలో పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఎట్లా నడవాలో, ఎట్లా జీవించాలో తెలియజెప్పేదే క్రీస్తు, క్రిస్టియానిటీ అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అందుకని ఈ యొక్క ఈవేళ ఒక వే ఆఫ్ లైఫ్ ఈవేళ ఈ వరల్డ్కి క్రీస్తు, క్రిస్టియానిటీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఆ యొక్క క్రీస్తు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ క్రిస్మస్ వేడుకల్ని ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడానికి ఇది ఒక కారణం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెండవది సేవా తత్పరత. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను కూడా రాజకీయాల్లోకి వచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సమసమాజ స్థాపన, మదర్ తెరీసా యొక్క ప్రపంచ సేవా మాతృమూర్తి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చాం. ఆ రకంగా రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుంచి కానీ మరి ముందు నుంచి కూడా ఆ సేవ పట్ల ఉన్నటువంటి మరి అభిమానం, ప్రేమతోటి ఆ యొక్క క్రీస్తు క్రిస్టియానిటీలో కూడా నాకు అడుగు అడుగున కూడా ఆ సేవా తత్పరత కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు నేను కూడా ఒక లూథరన్ హై స్కూల్లో నేను కూడా చదువుకున్నా. ఆ రోజు కూడా నేను ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఆ చర్చిల దగ్గర కానీ మొదటగా నాకు ఒక మంచి వాక్యం నన్ను అందరినీ కూడా ఆకర్షించింది. ఎప్పుడు కూడా వాక్యాన్ని కూడా నేను కూడా మర్చిపోను. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తున్నాను. అంటే ఎవరైతే ఈ ప్రపంచంలో బాధలు, కష్టాలు, సమస్యలతో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా నా దగ్గరికి రండి, మీ బాధలు, మీ కష్టాలు, మీ సమస్యలు నేను మోస్తాను, మీరు విశ్రాంతిని తీసుకోండి అని చెప్పినటువంటి గొప్ప దేవుడు యేసు క్రీస్తు అని ఆ ఒక్క వాక్యాన్ని బట్టే మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మరి నేను ఒక శాసనసభ్యుడిగా ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీర్వాదం పొందడంలో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా వేరే గాలి వీచిన మీ ఆశీర్వాదంతో రెండు వేల పంతొమ్మిదిలో మరి నేను ఇక్కడ విజయం సాధించడం కానీ, రెండు వేల ఇరవై నాలుగులో మూడవసారి కూడా మీ అందరి ఆశీర్వాదంతో మరి నేను విజయం సాధించడంలో కానీ, నేను ఎప్పుడు కూడా బైబిల్లో ఉండేటువంటి ఒక వాక్యాన్ని ప్రతిరోజు కూడా గుర్తు పెట్టుకుని పని చేస్తూ ఉంటా. ఆ వాక్యం కూడా మీ అందరికీ తెలుసు. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడుదుడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుదుడు. ఈ వాక్యాన్ని ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకుని పని చేస్తూ ఉంటా. ఎందుకంటే నేను రోజు ఒక ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఒక మినిస్టర్గా ఉండొచ్చు, ఎంతోమంది మా దగ్గరికి వస్తారు. అంత కాదు ఇంత కాదని చెప్పి ఎంతో ఆకాశానికి ఎత్తేస్తారు. దానితో నేను అహాన్ని పెంచుకుని, అహంకారాన్ని పెంచుకుని, అహంభావాన్ని పెంచుకుని నాకు నేను హెచ్చింపజేసుకుంటే మళ్ళీ మీరు